హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జ్యోతిర్లింగాలలో రెండవ లింగమైన శ్రీశైలం మల్లికార్జున స్వామి దేవాలయం గురించి ఈరోజు కథలో తెలుసుకుందాం. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నల్లమల పర్వతాల్లో కృష్ణానది దక్షిణ తీరాన ఉంది. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి, అలాగే అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి కావడం వల్ల ఈ ఆలయము ఎంతో ప్రత్యేకతం. ఇక కథలోకి వెళ్ళిపోతే, ఒకసారి నారద మహర్షి శివపార్వతుల దగ్గరికి ఒక జ్ఞానఫలం తీసుకువచ్చాడు. ఆ ఫలం ఎవరికివ్వాలో నిర్ణయించడానికి శివుడు తన కుమారులైన కుమారస్వామి మరియు గణేశుడి మధ్య పోటీ పెట్టారు. ఆ పోటీ ఏంటంటే, ఎవరు ముందుగా 3 సార్లు లోకమంతా తిరిగి వస్తారో వాళ్ళకి ఈ ఫలం దక్కుతుంది అని శివుడు అంటాడు. అప్పుడు వెంటనే కుమారస్వామి తన వాహనమైన నెమలిపై ఎగిరి ప్రపంచం చుట్టాడు. అయితే గణేశుడు ఎక్కడికి కదలలేదు. గణేశుడు తెలివిగా తన తల్లిదండ్రుల చుట్టూ 3 సార్లు తిరిగి తల్లిదండ్రులే నా జగత్తు, నా లోకం అని అంటాడు. హిందూ ధర్మంలో ఒక గొప్ప సత్యం ఉంది. మాతా పితృభ్యం పరదేవత నాస్తి అంటే తల్లిదండ్రుల కంటే గొప్ప దేవతలు ఎవరూ లేరు. కాబట్టి తల్లిదండ్రుల చుట్టూ తిరగడం అనేది మొత్తం జగత్తును తిరిగి వచ్చినట్లే. తల్లిదండ్రుల పట్ల భక్తి, గౌరవం, సేవ చేయడమే అత్యున్నతమైన జ్ఞానం. మనిషి ఎంతటి విద్యలు, శాస్త్రాలు నేర్చుకున్నా తల్లిదండ్రుల పాదసేవ లేనిదే అది అసంపూర్ణమే. దాని కారణం చేత గణేశుడు తన తల్లిదండ్రుల చుట్టూ 3 సార్లు తిరిగాడు. గణేశుని జ్ఞానం, భక్తిని మెచ్చిన శివపార్వతులు ఆ జ్ఞాన ఫలాన్ని గణేశుడికే ఇచ్చారు. అప్పుడు కుమారస్వామి ఇలా అనుకున్నాడు, నేను ఎంతో శ్రమపడ్డాను, నేను ప్రపంచమంతా తిరిగి వచ్చాను, అయినా నాకు ఫలం దక్కలేదు. నా తల్లిదండ్రులు గణేశుడిపై మగ్గు చూపారు అని అనుకున్నాడు. దీనివల్ల ఆయనకు కోపం, నిరాశ, దుఃఖం కలిగాయి. అలాగే వాళ్ళ తల్లిదండ్రుల తీర్పుపై అసంతృప్తి కూడా చెందింది. అప్పుడు కోపంతో కుమారస్వామి ఇలా అన్నాడు, నేను ఇంకా కైలాసంలో ఉండను, ఇంకా నాకు నా తల్లిదండ్రులకి ఎలాంటి సంబంధం లేదు అని. కుమారస్వామి దక్షిణ దిశగా అతని ప్రయాణం మొదలుపెట్టారు. ఆ ప్రయాణంలో ఎంతో కాలం తర్వాత ఒక పవిత్రమైన పర్వతం దగ్గర ఆగాడు. అది క్రౌంచ పర్వతం. క్రౌంచ పర్వతం అనేది నల్లమల్ల అరణ్యంలో ఒక దివ్యమైన స్థలం. ఆ పర్వతానికి అప్పటి నుండే పవిత్రత కలిగింది. అక్కడ కుమారస్వామి తపస్సు చేస్తూ ఆయన కోపాన్ని శాంతించుకున్నాడు. తన కుమారుడు బాధను చూసిన శివుడు, పార్వతి మన కుమారుడిని ఒంటరిగా వదిలేయకూడదు అని నిశ్చయించుకున్నారు. వారు కుమారస్వామిని వెంబడించి అదే పర్వతంపై నివాసం ఏర్పాటు చేసుకున్నారు. అక్కడ శివుడు మల్లికార్జున స్వామి, పార్వతి భ్రమరాంబదేవిగా వెలిశారు. ఇప్పుడు మల్లికార్జున అనే పేరుకి కారణమైన చంద్రావతి కథ గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు చంద్రావతి అనే ఒక రాజకుమార్తె ఉండేది. ఆమె మల్లెపూలతో ప్రతిరోజు శివలింగాన్ని పూజించేది.
ఆమె భక్తికి మెచ్చిన శివుడు ఇక్కడ మల్లెపూలతో అలంకరించిన అర్జున లింగంలా వెలిశారు. అందువల్ల ఈ జ్యోతిర్లింగానికి మల్లికార్జున అనే పేరు వచ్చింది. ఇప్పుడు శక్తిపీఠం భ్రమరాంబదేవి గురించి తెలుసుకుందాం. దక్ష యజ్ఞంలో అవమానించబడిన సతీదేవి తన ప్రాణాలను త్యజించింది. విష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని 18 ముక్కలుగా చేసి ఒక్కో ముక్కని ఒక్కో ప్రాంతంలో వేశాడు. వాటిలో గొంతు భాగం శ్రీశైలంలో పడింది. ఇక్కడ ఆమెను భ్రమరాంబదేవిగా ఆరాధిస్తారు. భ్రమర అంటే తేనెటీగ. పురాణాల ప్రకారం ఇక్కడ అమ్మవారు తేనెటీగ రూపంలో భక్తులను రక్షిస్తారని విశ్వాసం. పురాణాల ప్రకారం మల్లికార్జున స్వామిని, భ్రమరాంబ దేవిని ఒకే ఆలయంలో దర్శించుకోవడం వల్ల భక్తులకు ఈ జన్మలో సుఖం, ఆ తరువాత మోక్షం లభిస్తుందని నమ్మకం. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే భక్తులు స్వయంగా జ్యోతిర్లింగాన్ని తాకి పూజ చేయవచ్చు. ఇది భక్తులకు అరుదైన అవకాశం. అయితే ఈ ఆలయము ద్రావిడ శైలిలో నిర్మించబడింది. ఈ ఆలయంలో రాజగోపురం, అంతరాలయం, మహామండపం, నంది మండపం ప్రత్యేకత ఆకర్షణలు. ఈ ఆలయంలో 2 గర్భగుడులు ఉన్నాయి. ఒకటి మల్లికార్జున లింగం, తరువాతది భ్రమరాంబదేవి. కాకతీయులు, విజయనగర రాజులు, చోళులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారు. ఈ ఆలయంలో కొన్ని ప్రధాన ఉత్సవాలు జరుపుతారు. అందులో మొదటిగా శివరాత్రి అత్యంత వైభవంగా జరిగే పండుగ. రాత్రంతా పూజలు జరుపుతారు. ఇంకా కార్తీక మాసంలో దినోత్సవాలు, రథోత్సవం జరుపుతారు. దానితో పాటు ఉగాది ఇంకా దసరా భ్రమరాంబ దేవికి ప్రత్యేక పూజలు, సాంప్రదాయ వేడుకలు జరుపుతారు. ఈ ఆలయం యొక్క మహిమ ఏంటంటే ఇది ఒకేసారిగా జ్యోతిర్లింగం ఇంకా శక్తిపీఠం కావడం వలన ఇది ఒక ప్రత్యేకమైన స్థలం. ఇక్కడ శివపార్వతులను దర్శించుకునే వారికి 5 యజ్ఞ ఫలితాలు, అనేక తపస్సుల ఫలితాలు, సకల శుభాలు కలుగుతాయని శివపురాణం చెబుతోంది. దీని యొక్క సారాంశం ఏంటంటే శ్రీశైలంలోని మల్లికార్జున స్వామి భ్రమరాంబదేవి ఆలయం అనేది కుమారస్వామి కోపం, గణేశుని జ్ఞానం, చంద్రావతి భక్తి, సతీదేవి త్యాగం ఈ అన్ని కథలతో ముడిపడి ఉంది. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి, ఇంకా అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి. అందుకే ఈ ఆలయంలో శివపార్వతులను దర్శించుకునే వారికి సౌఖ్యం, శాంతి, మోక్షం కలుగుతాయని విశ్వాసం ఉంది. ఇదే జ్యోతిర్లింగాలలోని రెండవ లింగమైన మల్లికార్జున స్వామి ఆలయం గురించి పూర్తి కథ. జ్యోతిర్లింగాలలో మూడవ లింగమైన మహాకాళేశ్వర్ టెంపుల్ గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.